నెల్లూరు జిల్లాలో అరాచక శక్తులపై పోరాటం చేస్తున్న యువ నాయకుడు కామ్రేడ్ పెంచలయ్య దుర్మరణం తీవ్ర విచారం వ్యక్తమైంది. ఈ సంఘటన సమాజానికి తీరని దురదృష్టకరమని పొట్టూరు జయవర్ధన్ అన్నారు. నెల్లూరు ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడిన ఆయన, పెంచలయ్య మరణం తీరని లోటు, వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామని అన్నారు. పెంచలయ్య లేకపోయినా వారి ఆశయాలను, ఆలోచన బాటను మేం ముందుకు తీసుకువెళ్తామని స్పష్టం చేశారు. ఒక యువ పోరాట యోధుణ్ణి కోల్పోవటం పట్ల నెల్లూరు జిల్లా వాసులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.
ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి విషయం. అరాచక శక్తుల మీద పోరాటం చేస్తున్నటువంటి నవ యువకుడు కామ్రేడ్ పెంచలయ్య గారు దుర్మరణం ఈ సమాజానికి ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, వారి మరణం తీరని లోటు అని చెప్పి తెలియజేస్తూ, వారికి ఘన నివాళులర్పిస్తూ, వారి కుటుంబానికి మా వైపు నుంచి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వారికి కోలుకునే ఆత్మస్థైర్యం కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జోహార్ పెంచలయ్య, జోహార్ పెంచలయ్య, జోహార్ పెంచలయ్య. వారి ఆశయాలు, వారు లేకపోయినా వారి ఆశయాలు కొనసాగించేందుకు మేమందరం కూడా ముందుకు సాగుతామని, వారి ఆలోచనల బాటలో ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.